ACI న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు నగరం గుర్రాల మడుగు సంఘంలో వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ నెల 27 నుండి భక్తి శ్రద్ధలతో గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామన్నారు. శనివారం ఘనంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. సందర్భంగా సతీష్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా సతీష్ యూత్ మాట్లాడుతూ నెల్లూరులోని గుర్రాల మడుగు సంఘంలో గత 5 సంవత్సరాల నుండి వినాయక చవితి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. వినాయక చవితి ఉత్సవాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. సోమవారము అంగరంగ వైభవంగా డీజే మేళతాళాలతో నిమజ్జన కార్యక్రమం జరుగుతుందని, ఈ నిమజ్జన కార్యక్రమానికి గుర్రాల మడుగు సంఘము ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో హరి, లోకి, సునీల్, నాని, జాను, శశి, వంశీ, కుమార్, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
మూడు సంఘం కింద లైన్లో ప్రతి సంవత్సరం చేస్తుంటాము. ఇక్కడ సతీషు, నాని వీళ్ళు, మన పిల్లకాయలందరూ యూత్ అంతా సతీష్ యూత్ అని వాళ్ళ పిల్లకాయలందరూ ఇక్కడ గణపతి పూజ, గణపతికి 5 రోజులు చేస్తుంటారు. ఫస్ట్ రోజు ఉట్టి ఉత్సవం చేస్తారు. రెండో రోజు అన్నదానం జరుగుతుంది. మళ్ళీ నాలుగో రోజు అన్నదానం జరుగుతుంది. మధ్యాహ్నం జరిగింది ఈరోజు. అదేవిధంగా పూల అలంకారంతో ఊరేగింపు జరుగుతుంది. అవుట్లతో జరుగుతుంది. ప్రతి సంవత్సరం మనం మన సతీష్ యూత్ చేస్తూ ఉంటారు ఇక్కడ. అదేవిధంగా గుర్రాల సంఘం కింద లైన్లో ఇక్కడ అందరూ పెద్ద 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 నా పెద్దవాళ్ళందరూ అందరూ మన లేబర్స్ అందరూ మనందరూ పిల్లకాయలందరూ ఇక్కడ హెల్ప్ చేస్తున్న వల్ల అందరూ సహాయం చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు కోరుతున్నాము. ఇక్కడ మాకు ఇక్కడ అందరూ జనాభా అంతా సహాయం చేసిన వాళ్ళందరికీ, మా యూత్కి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నామని కోరుతున్నాము. ఇంకేం
ఎన్ని సంవత్సరాలు చేస్తుంటారు ఇక్కడ?
మేము ఒక 5 సంవత్సరాల నుంచి చేస్తాం.
చెప్పు చెప్పు.
5 సంవత్సరాల నుంచి చేస్తాం.
గత 5 సంవత్సరాల నుంచి వినాయక చవితి ఉత్సవం జరుగుతూ ఉంది. సతీష్ యూత్ అనే పేరుతో ఈడ 5 సంవత్సరాల నుంచి వినాయక చవితి జరుగుతూ ఉంది. ఫస్ట్ రోజు ఉట్టి ఊరేగింపు, రెండో రోజు అన్నదాన కార్యక్రమం, మూడో రోజు కీలుగుర్రాలు అట్లా చేసి నాలుగో రోజు అన్నదాన కార్యక్రమం చేసాము. రేపు గణేష్ ఉత్సవాన్ని ఊరేగింపు జరుగుద్ది. గత 5 సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నాం. ఇట్లాంటిది జయప్రదం చేయాలని గుర్రాలమడుగు సంఘం ప్రజలందరినీ కోరుకుంటున్నాం.